హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to LuckyLakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి చిట్టి చిట్టి చెక్కల్ని చూపించబోతున్నాను. దసరా హాలిడేస్ వచ్చేసాయి కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు. ఇలాంటి టైంలో పిల్లలకి నచ్చేలా క్రిస్పీ అండ్ టేస్టీ చిట్టి చిట్టి చెక్కలు చేసి ఒక డబ్బాలో పెట్టేస్తే వాళ్ళే ఆడుతూ పాడుతూ తినేస్తారు. ఈ చెక్కలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ ప్రాసెస్లో చేస్తే గనక ఇలా నోట్లో పెట్టుకుంటే అలా వెన్నలా కరిగిపోతాయి. మరెందుకు ఆలస్యం, చిట్టి చిట్టి చెక్కలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ 2 కప్పులు బియ్యం పిండి వేసుకోండి. ఇది వెయిట్లో వచ్చేసి అర కేజీ ఉంటుంది. సో దీన్ని బట్టి ఎక్కువ పిండి తీసుకుంటే కొలతలన్నీ కూడా డబల్ తీసుకుంటే సరిపోతుంది. గంట ముందు నానపెట్టుకున్న పావు కప్పు పెసరపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు కరివేపాకు తరుగు, రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, 2-3 స్పూన్ల దాకా బటర్ వేసి అంతా కలిసేలా కలుపుకోండి. ఈ బటర్ అంతా కూడా పిండిలో బాగా కలిసిపోయేలా రబ్ చేస్తూ కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోండి. వాటర్ అనేది ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చేయికి ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా బాల్స్ లాగా రెడీ చేసుకొని డ్రై అవ్వకుండా క్లాత్తో కానీ ప్లేట్ కానీ కవర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చెక్కలు ఒత్తుకోవడానికి ఇక్కడ నేను ప్లాస్టిక్ కవర్ని యూజ్ చేస్తున్నాను. మీరు బటర్ పేపర్ కానీ ఆయిల్ కవర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కవర్ పైన లైట్గా ఆయిల్ అప్లై చేసి రెడీ చేసి పెట్టుకున్న పిండి బాల్స్ని ఈ విధంగా గ్యాప్ ఇస్తూ ఇలా కవర్ మొత్తం కూడా ఎన్నైతే బాల్స్ పడతాయో అన్నీ పెట్టేసి దీనిపైన లైట్గా ఆయిల్ రాసిన కవర్ని పెట్టేసి ఇప్పుడు ఇలా ఫ్లాట్గా ఉన్న గిన్నె కానీ గ్లాస్తో కానీ ఈ విధంగా లైట్గా ప్రెస్ చేయండి. చూసారు కదా, ఈ ట్రిక్తో ఎవరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల పిండి అయినా అతి సులభంగా చేసుకోవచ్చు. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. అదే మీరు పూరీ ప్రెస్ మీద చేయాలనుకుంటే కవర్ పెట్టి లైట్గా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా 3-4 బాల్స్ పెట్టి లైట్గా ప్రెస్ చేసుకుంటే చెక్కలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి మీడియం ఫ్లేమ్ మీద హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేయడానికి కొంచెం పిండి వేస్తే వెంటనే పైకి తేలాలి. అప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఆయిల్కి సరిపడా వేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం ఆగి కొంచెం కాలిన తర్వాత రెండు వైపులు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇలా వచ్చిన వెంటనే ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకుంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ మారుతుంది. ఇదే విధంగా మిగతా చెక్కలన్నీ కూడా ఫ్రై చేసుకోండి. అంతే అండి, చిట్టి చిట్టి చెక్కలు రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చూశారు కదా ఎంత సింపుల్గా చేసామో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.